సార్ ప్రతి విషయం ఇంతవరకు మేము ఎన్నడూ కూడా మేము ఏ విషయం కూడా దయచేసి ప్లీజ్ సార్, ప్లీజ్ సార్.
ముందు ముందు సార్ మేము అక్కడ తోకున్న బీజేపీలో పొడిచి పారదెంగుతాను ఫస్ట్ అన్ని యాక్షన్
సార్ మాట్లాడతాం సార్, మేము ఇక్కడే ఉంటాం. సాక్ష్యం దాంట్లో.
ఫస్ట్ వాడిని అరెస్ట్ చేయాలంటే ఫస్ట్ వాడిని అరెస్ట్ చేయాలి.
ఎట్లా మాట్లాడతారు వాడు?
ఫస్ట్ వాడిని మాత్రం అరెస్ట్ చేయాలి సార్.
సార్
అరెస్ట్ చేయాలి,
దొంగ నా కొడుకు అవన్నీ పిల్లలు అంటారు సార్.
మన అరెస్ట్ చేయాలి ఫస్ట్. ఆ వీడియో అలా ఎంత వైరల్ అవుతుందో మీరు పట్టించుకోరు అసలు.
ముఖ్యంగా ఏదైతే అక్రమ కట్టాలు కబ్జా చేసి అక్రమ కట్టాలు ఉన్నాయో ఆ విగ్రహాలు వెంటనే పునఃప్రతిష్ఠించాలి. అక్కడ హిందూ ఆలయాలు ఉన్నాయి, హిందూ ఆలయాన్ని వెంటనే నిర్మించాలని బీజేపీ డిమాండ్ చేస్తా ఉంది. అదేవిధంగా అక్రమానికి గురైన భూమిని వెంటనే ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని బీజేపీ డిమాండ్ చేస్తా ఉంది.
పో రంజిత్, చెప్తాను నడుపు కిరణ్ పో.
హిందూ దేవాలయాలు ఏవైతున్నాయో వెంటనే నిర్మించాలి. అక్కడ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. హిందూ దేవాలయం కూల్చి, హిందూ దేవ దేవతలను కూల్చి అక్రమ కట్టడాలు చేశారు. వెంటనే హిందూ దేవాలయాన్ని నిర్మించాలని బీజేపీ డిమాండ్ చేస్తా ఉంది.
ఉన్నాడుగా వాళ్ళు ఉన్న వాళ్ళు ఉన్నాక మళ్ళీ అది కాకు ఇక అయిపోయింది అయిపోయింది.
అట్లే సార్, మాకు సింగారం మల్లేశము బీజేపీ వాళ్ళని చంపేటోడు కావాలి.
సరే బాద్మే అరే అయితేనో
మీరు ఎవరికి బందోబస్తు ఇస్తున్నారనేది మాకు చెప్పాలి. సింగారం మల్లేశం ఎవరు? సర్పంచ్ బీజేపీ వాళ్ళని నరకడానికి వచ్చడానికి అది మాట్లాడాలి, దాని విషయం లేదు.
అది మాట్లాడదాం, అది మాట్లాడదాం దాని గురించి. కానీ చాలా అప్పుడు
ఇప్పుడు ఇక్కడ ఈ గుట్ట నలభై ఎకరాలు ఎవరు కబ్జా చేసిండ్రు, దీనికి అర్హతలు ఎవరు ఇచ్చిండ్రు? ఇలా నామ మాత్రంగా ఒక్క షెడ్డును గులగొట్టి సాటిస్ఫై చేద్దాం అనుకుంటున్నారు. నలభై ఎకరాలు రెవెన్యూలు ఉందా, ఫారెస్ట్లు ఉందా, ఎక్కడుందని చెప్పాల్సిన అవసరం ఉంది. శాసనసభ్యుడు ఎట్లా వస్తాడండి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ కాడికి? శాసనసభ్యుడు వచ్చి చెద్దరు కప్పదలుచుకుంటే జన్వాడ ఫామ్ హౌస్ లో దర్గా కట్టుకొని చెద్దరు కప్పుకోవాలా? ఇక్కడ ఉన్న నలభై ఎకరాలను ఒక మతానికి దారాదత్తం చేయడానికి, ఇక్కడ ఒక పెద్ద గుట్టను మళ్ళీ నిర్మించడానికి, ఇక్కడ సింగారం గ్రామం బండలింగంపల్లి గ్రామంలో ఇక్కడ దర్గాని ఇల్లీగల్ గా నిర్మించుకుంటూ మరి అభివృద్ధి చేయడానికి ఆ వ్యక్తి ఎవరు? ఎక్కడైతే గడ్డం గుట్ట మీదకి రోడ్లు వేయడానికి ఆ వ్యక్తి ఎవరు?
రివర్స్ రావద్దు అది.
మరి ఈ రోజు ఇవన్నీ చేసుకుంటూ ఇక్కడ లవ్ చేయాలని ప్రోత్సహిస్తున్నారు.
ఏ రివర్స్ రావద్దా?
మరి ఇక్కడ ఎవరు బీజేపీ వాళ్ళని అరెస్ట్ చేస్తారు చూపెట్టాలి.
ఇది పెళ్ళం తింటే లంజా అడుగుతున్నాను. వచ్చి పర్లేదు బీజేపీ.
బీజేపీ మాకు రావాలి ఇక్కడికి. చెప్పు బీజేపీ వాళ్ళు రావాలి. ఏం ప్రెస్ పెడతావు? మా- మా ఊళ్ళో ఏం ప్రెస్ పెడుతున్నావు? ఏం అవసరం? అరే బాడక, తీసేటోడు తీసేడు, ఆ? అయిపోయింది. మళ్ళీ దానికి ఇది వేసుడు అవసరమా? ఆ? ఊళ్ళో వచ్చి కులం ఇచ్చిన
ఊళ్ళో కలిసిమెలిసి ఉన్నాము. ఇలా లొల్లి పెడుతున్నాడు. ఇలా
ఊరిని ఖరాబ్ చేసుడు ఎవరైనా వచ్చిర్రు అనుకో, ఊరు వాళ్ళందరూ కొడతారు.
ఎప్పుడు రాడని చెప్పినాం కదా, మేము ఉన్నాం, మేము ఉన్నాం కదా, మేము ఉన్నాం కదా.
నేను ఒకటి చెప్తున్నా.
రాసారా ఎందుకు అన్నా? ఎందుకు
రాని.
మనూరు ఏమైనా ఉందా?
ఏ
B J P, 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 B J P.